హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ కూడా హీట్ అయితే మరింత పెరుగుతోంది. ఇప్పుడు ఏపీ ఎన్నికలపై మరో సంచలన సర్వే అయితే చేసింది మరో సంస్థ. జగన్ వర్సెస్ చంద్రబాబులో ఎవరు గెలుస్తారు అంటే ఈసారి గెలుపు వీరిదే అని చెప్తోంది ఆ సంస్థ అయితే కనుక. అసలు ఎన్ని సీట్లు వస్తాయి, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని కూడా అంచనాలు అయితే వేసింది. చాలామందిని సర్వే అయితే చేస్తామని చెప్తున్నారు. ఒకసారి అదైతే కనుక చూద్దాం మనం. మనందరికీ తెలుసు, ఎలక్షన్ మూమెంట్లో చాలా సంస్థలు అయితే సర్వే చేస్తుంటాయి. కొన్ని ఊహాగానాలు అవుతాయి, కొన్ని వాస్తవాలు ఉంటుంటాయి. అందులో భాగంగా పయనీర్ సంస్థ అయితే కనుక సర్వే అయితే చేసింది. ఆ సంస్థ ఏం చెప్తుందని తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. గెలుపు ఎవరిదో తేలింది, సంచలన సర్వే విడుదల. వివరాలు చూస్తే ఏపీ ఎలక్షన్స్ 2024 ఎన్నికలకు ముందు సంచలన సర్వే విడుదల. ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిన సర్వే అని అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా వివరాలు అయితే చూద్దాము. సీట్ల అంచనాలు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా టీడీపీ జనసేన కూటమికి 104 స్థానాల్లో విజయకేతనం ఎగరవేస్తుందని అయితే సర్వే అంచనా వేసింది. అధికార వైఎస్ఆర్సీపీకి కేవలం 49 సీట్లకే పరిమితం కానుందని తేల్చి చెప్పింది. 22 నియోజకవర్గాల్లో నువ్వా నేనా అన్నట్లు గట్టి పోటీ ఉంటుందని విశ్లేషించింది. ఇక ఎంపీ స్థానాల విషయానికి వస్తే టీడీపీ జనసేన కూటమి 18 స్థానాలను కైవసం చేసుకుంటుందని సర్వే లెక్కగట్టింది. వైసీపీకి 7 స్థానాలు అయితే వస్తాయని పేర్కొంది. అయితే ఏ సంస్థ చేసింది ఏంటి అనేది అయితే ఒకసారి చూద్దాం. టీడీపీ జనసేన కూటమికి ఓటింగ్ షేర్ భారీగా పెరగడం ఖాయమని Pioneer Poll Strategies Private Limited తాజా సర్వే అయితే కనుక పేర్కొంది. టీడీపీ జనసేన కూటమికి 51.4% ఓట్లు పడతాయని అంచనా వేసింది. ఇక వైఎస్ఆర్సీపీకి 42.6% ఓట్లు వస్తాయని అయితే లెక్కగట్టింది. అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ క్రమంగా పుంజుకుంటోందని, ఓటింగ్ షేర్ 3% అయితే పెరిగిందని కూడా వెల్లడించింది. ఇక బీజేపీకి 1.3%, అలాగే ఇతరులకు 1.4% ఓట్లు పడతాయని పేర్కొంది. ఇతర పార్టీ జాబితాలో సిపిఎం, సిపిఐ, బీఎస్పీ, అలాగే బీఎస్వై, జై భారత్ వంటి పార్టీలు కూడా ఉన్నాయని అయితే తెలిపింది. ఇక వీళ్ళు ఎంతమంది శాంపిల్స్ తీసుకున్నారు అంటే ఫిబ్రవరి 15 నుంచి 29 మధ్యకాలంలో అయితే కనుక ఈ సర్వేని చేపట్టినట్లు Pioneer Poll Strategies Private Limited తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూడా సర్వే చేపట్టామని 53,000 మంది అభిప్రాయాలను సేకరించినట్లు ఈ సంస్థ వెల్లడించింది. సర్వేలో పాల్గొన్న వారిలో 54% మంది పురుషులు, 46% మంది మహిళలు ఉన్నారని అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా ఎన్ని సర్వేలు వచ్చినప్పటికీ కూడా ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చేటప్పటికి అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. తెలంగాణలో కూడా ఎన్నికల్లో అయితే కనుక చాలా సంస్థలు సర్వే చేసిన సంస్థలు చెప్పినవి కూడా ఫలితాలు అయితే తారుమారయ్యాయి. అలాగే కొన్ని సర్వే సంస్థలు నిజం కూడా అవడం అయింది. సో ఇప్పుడు ఈ పయనీర్ పోల్ స్ట్రాటజీస్ అయితే కనుక టీడీపీ జనసేన అధికారంలోకి వస్తుంది, అలాగే వైసీపీకి ఎక్కువ స్థానాలు రావని అయితే చెప్తూ ఉన్నారు.